శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో మరోసారి దొంగలు రెచ్చిపోయారు. ఆ పట్టణంలో దొంగతనాలకు పాల్పడుతూ హడలెత్తిస్తున్న దొంగలు తాజాగా ఎవరూ లేని ఇంట్లో చొరబడి మొత్తం గుల్ల చేసిన ఘటన మరోసారి అక్కడి ప్రజలను బెంబేలెత్తిస్తోంది. గాంధీనగర్లో నివాసం ఉంటున్న సుదర్శనరావు, భానుమతి దంపతులు కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్లారు. ఇంటికి తాళాలు వేసి వెళ్లడంతో గమనించిన దుండగులు చొరబడి 10 తులాల బంగారం, 2 లక్షల రూపాయల నగదు చోరీకి పాల్పడ్డారు. సెంటిమెంటుగా దేవుడి గదిలో ఉంచిన ఈ నగదును దోచుకెళ్లారు. దీంతో ఆ కుటుంబం నివ్వెరపోయింది. పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చేసరికి దొంగతనం జరిగిన ఆనవాళ్లను గుర్తించి కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సుదర్శనరావు ఇంటికి వెళ్లి పరిశీలించారు. కేసు నమోదు చేసి దొంగల కోసం గాలిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో మరోసారి దొంగలు రెచ్చిపోయారు. ఆ పట్టణంలో దొంగతనాలకు పాల్పడుతూ హడలెత్తిస్తున్న దొంగలు తాజాగా ఎవరూ లేని ఇంట్లో
నేను తీయలేదు బయటికి.
అదేట్లేదు.
ఇది లాగాడు బయటికి, చేయి పెట్టాడు మనం లాగాడు.
అదే వస్తూ రోడ్లు గోల్డ్ కదా.
అవును సార్, దీన్ని చెయ్యేసాడేమోనని.
అక్కడే ఉంచండి, అలా ఆ పూసల మీద పెట్టండి. ఇటు ఇవ్వాలి గురువు గారు. మరి ఆ కింద వేసి
Better than operation, అర్థమైందా? That is new quotation.
లాస్ట్కి వచ్చామన్నా షేరింగ్ అవ్వదా?
అవును కదా? ఏం సార్,
మంచిది మీ వల్ల.
బ్లాక్ ఏది ఎక్కడ తీసుకున్నాను?
అంతే నేను చెప్పాను కదా.
అన్న బ్లాక్ ఎందుకు?
ఉంటే చాలండి, పని అవ్వకపోయినా.
తులానికి పైన ఉంటుందండి. అంటే కరెక్ట్గా ఇంత అని చెప్పలేను కానీ 10 తులాలకి పైన ఉంటుంది.
క్యాష్
క్యాష్ 1 లక్ష.
మీరు ఎక్కడికి వెళ్ళి క్యాంప్ వెళ్ళి ఎప్పుడు బయలుదేరమ్మా?
8వ తారీఖు నైట్ బయలుదేరాం.
ఏం పేరు మీ పేరు? మీ పేరు?
భానుమతి.
మెట్ట భానుమతి.